Hi friends, welcome to Ismart Aruna vlogs. ఈరోజు రామోజీ ఫిలిం సిటీ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసానండి. ఎప్పుడు ఎవరు ఎక్కడా చూపించలేనంత డీటెయిల్గా నేను ప్రతిదీ కూడా క్యాప్చర్ చేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. కొంచెం వీడియో అయితే లెంతీగానే ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూసేయండి. ఈ వ్లాగ్ వచ్చేసి మేము హైదరాబాద్ వెళ్ళిన సెకండ్ డే అనమాట. ఫస్ట్ డే అయితే మేము చార్మినార్కి, చిలుకూరు బాలాజీ టెంపుల్కి, పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళాం కదండి. మేమైతే ఎంజీబీఎస్ అంటే మహాత్మా గాంధీ బస్ స్టేషన్ దగ్గర అయితే రూమ్ తీసుకున్నాము. అక్కడ నుంచి అయితే ఎక్కడికి వెళ్ళాలన్నా సరే మనకి కొంచెం దగ్గరగా అయితే ప్లేసెస్ అనేవి వెళ్ళొచ్చు. అంటే బస్ స్టాప్ కానీ మెట్రో స్టేషన్ కానీ దగ్గరలో ఉంటుందని చెప్పి అక్కడ రూమ్ తీసుకున్నాము. అక్కడ నుంచి మేము కోటి ఉమెన్స్ కాలేజ్ దగ్గర నుంచి మాకు డైరెక్ట్గా అయితే రామోజీ ఫిలిం సిటీకి బస్సు అయితే ఉందండి. ఆ బస్సు ఎక్కేసి మేము రామోజీ ఫిలిం సిటీ దగ్గరికి అయితే వచ్చాము. అంటే మేము ఇంటి దగ్గర 7కి స్టార్ట్ అయ్యాము. ఇక్కడికి వచ్చేసరికి మాకు 8:15 అయిందనమాట. అంటే ఒక 1 అవర్ 15 మినిట్స్లో మేమైతే రామోజీ ఫిలిం సిటీ దగ్గరికి వచ్చేసాము. ఇదేనండి రామోజీ ఫిలిం సిటీ. మొత్తం 2000 ఎకరాల్లో ఈ రామోజీ ఫిలిం సిటీని అయితే కట్టించారటండి. ఈ 2000 ఎకరాలు మనం ఒక రోజులో చూసేయగలమా అని మీరు అనుకోవచ్చు. ఇక్కడైతే మనము ఎక్కడ కూడా కొంచెం నడవాల్సిన పని ఉండదండి. మనం ఏ ఏ ప్లేసులు చూడాలి అనేది అక్కడికి ప్రతి దగ్గరికి కూడా బస్సు అయితే తీసుకెళ్తుంది. కానీ మీరు రామోజీ ఫిలిం సిటీ చూడాలి అంటే మార్నింగ్ 9 అయ్యేసరికి రామోజీ ఫిలిం సిటీలో ఉండేటట్టుగా చూసుకోండి. మేమైతే 8:30 కల్లా రీచ్ అయిపోయామండి. ఇక్కడ నుంచి చూస్తే మనకి రామోజీ ఫిలిం సిటీ అనేది కనిపిస్తుంది. నేమ్ అదినని చెప్పి అక్కడ కొంచెం సెల్ఫీ ఫొటోస్, వీడియోస్ అయితే తీసుకుంటున్నాము. అయితే ఇప్పుడు మేము ముందుగా టికెట్స్ తీసేసుకుందాము, 9కి స్టార్ట్ అయిపోతుంది కదా అని చెప్పి ఆ టికెట్ కౌంటర్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ చుట్టూ కూడా ఎలా ఉంటుందనేది నేను చూపిస్తాను. ఇదేనండి రామోజీ ఫిలిం సిటీ టికెట్ కౌంటర్. మనకి ఎంట్రన్స్ దగ్గరలోనే ఉంటుంది. అయితే ఇంకా టికెట్ కౌంటర్ అయితే ఓపెన్ అవ్వలేదనమాట. 9కి ఓపెన్ చేస్తాను అన్నారు. అయితే ఇక్కడ ఈ చుట్టూ కూడా ఫొటోస్, వీడియోస్ తీసుకోవడానికి చాలా బాగుందండి. రామోజీ ఫిలిం సిటీ అని కెమెరా మీద చాలా అందంగా ఇదైతే మాకు కనిపించింది అనమాట. అదే చూసి ఫొటోస్ తీసుకుంటున్నాము. ఇంకొన్ని ఫొటోస్, వీడియోస్ తీసుకునేసరికి ఇక్కడ టికెట్ కౌంటర్ అయితే ఓపెన్ అయిపోయిందండి. ఇక్కడ టికెట్స్ వచ్చేసి పెద్దవాళ్ళకైతే మనకి ఇక్కడ చూపించి 1350 రూపాయలు చూపిస్తుంది. చిల్డ్రన్స్కి అయితే 1150 రూపాయలు చూపిస్తుందండి. ఈ 1350 రూపాయలు ప్లస్ GST అంటే మాకు ఒక్కొక్కరికి వచ్చేసి 1610 రూపాయలు అయితే టికెట్ పడిందండి. కాస్ట్ వచ్చేసి అందరం పెద్దవాళ్ళు వెళ్ళాం కాబట్టి ఒక్కొక్కరికి 1610 రూపాయలు అయితే టికెట్ తీసుకున్నారు. మనకి GSTతో కలిపి ఆ కాస్ట్ అయితే పడిందండి. ఇక్కడైతే టేస్టీ బైట్స్ అని చెప్పి స్నాక్స్కి కూడా మనకేమి ఇబ్బంది పడక్కర్లేదు. ఎక్కడెక్కడ స్నాక్స్ అయితే అమ్ముతారండి. అలాగే మనం రామోజీ ఫిలిం సిటీలోకి ఎంటర్ అయ్యేటప్పుడు బయట నుంచి అయితే ఎటువంటి స్నాక్స్ తీసుకుని వెళ్ళకూడదు. అది ఏమేమి తీసుకుని వెళ్ళకూడదు అనేది కూడా నేను వీడియోలోకి వెళ్ళే కొలది మీతో షేర్ చేసుకుంటాను. నేను ఇక్కడ టికెట్ కౌంటర్ పక్కన చుట్టూ కూడా ఎలా ఉంది అనేసి నేను మీకు ప్లేస్ అయితే వీడియో తీసి చూపిస్తున్నానండి. మన సొంత ఓన్ వెహికల్ మీద వచ్చినా సరే లోపలైతే ఆ ఓన్ వెహికల్ అయితే అలౌ చేయరు. ఇక్కడే మనం పార్కింగ్ అయితే చేసేసి తర్వాత వాళ్ళ బస్సులోనే మనం అయితే లోపలికైతే ఎంటర్ అవ్వాలండి.
అలాగే ఇక్కడ పక్కనే వచ్చేసి మనకి టిఫిన్స్ అన్నీ కూడా, స్నాక్స్ కానివ్వండి అన్నీ కూడా చిన్న హోటల్ లాగా మనకి టికెట్ కౌంటర్ పక్కనే కనిపిస్తుంది. ఏదైనా టిఫిన్స్ ఏమైనా చేయాలంటే ఇక్కడ చేసేసి మనం స్టార్ట్ అవ్వచ్చండి. అలాగే ఇక్కడ వచ్చేసి నేనైతే 1610 రూపాయలు టికెట్ అయ్యిందని చెప్పాను కదా. ఇక్కడ వచ్చేసి మనకి 3000 టికెట్ చూపిస్తుంది కదండి. వీళ్ళైతే ప్రీమియం వాళ్ళంటండి. అంటే రెండు విధాలుగా ఇక్కడ టికెట్స్ అయితే మనకి ఇస్తున్నారు. ప్రీమియం అంటే వాళ్ళని ఏసీ బస్సులో తీసుకెళ్ళి మనకి ఇదంతా చూపిస్తారంట. ఆ నార్మల్ వాళ్ళకి మామూలు బస్సులో చూపిస్తారటండి. మేమైతే ప్రీమియం అయితే ఎప్పుడూ ఎక్కలేదు, చూడలేదు కూడాను. ఆ ప్రీమియం అన్న వాళ్ళు ఏసీ బస్సులో తీసుకెళ్ళి వాళ్ళకి స్పెషల్గా అన్నీ కూడా దగ్గరుండి చూపించి మళ్ళీ ఆ ఏసీ బస్సులోనే మళ్ళీ తీసుకొచ్చి దించుతారటండి. దానికి కాస్ట్ వచ్చేసి ఇక్కడ 3000 చూపిస్తుంది, కానీ జీఎస్టీతో కలిపి అది కూడా 3300 ఎంతో ఒక్కొక్కరికి పడుతుందంట. అంటే దీని మీద డబల్ అవుతుందనమాట. నార్మల్ టికెట్ వచ్చేసి 1610 రూపాయలు తీసుకుంటే ఇది వచ్చేసి 3200, అంటే దీనికన్నా డబల్ అవుతుందండి ఆ టికెట్ కాస్ట్ వచ్చేసి. దానికి కూడా ఒక బస్సు సరిపడా జనాలు అయితే వచ్చారండి. ఇంకా మేము టికెట్ తీసుకున్న తర్వాత మనకి ఇక్కడ నుంచే లోపలికి ఎంటర్ అవ్వాలండి. ఇక్కడే మనకి ఇందాక నేను చూపించాను కదా టిఫిన్స్ అన్ని హోటల్ ఉందని చెప్పి, అక్కడ నుంచే మనకి లోపలైతే ఎంటర్ అవ్వాలి. ఇక్కడికి వెళ్ళేటప్పుడు ఇలా హ్యాండ్ బ్యాగ్స్ అయితే చెక్ చేస్తారండి. ఓన్లీ బిస్కెట్ ప్యాకెట్ అలాగే వాటర్ బాటిల్ మాత్రం అలౌ చేస్తారు. ఇంకా ఏ విధమైన స్నాక్స్ కూడా లోపలికైతే అలౌ చేయరండి. మీరు కుర్కురే ప్యాకెట్లు కానివ్వండి, ఇంకా ఏది తీసుకెళ్ళినా బయట అయితే మనకి ఆ లగేజ్ కౌంటర్ పెట్టుకోవడానికి ఒక లగేజ్ కౌంటర్ ఉంటుంది. అక్కడే అవి కూడా పెట్టేసుకుని మనకి వెళ్ళేటప్పుడు వెనక్కి తీసుకుని వెళ్ళిపోవాలి. మనం రిటర్న్ వెళ్ళేటప్పుడు కావాలంటే తీసుకోవచ్చు, కానీ లోపలికైతే అస్సలు అలౌ చేయరండి. ఓన్లీ బిస్కెట్ ప్యాకెట్ అలాగే వాటర్ బాటిల్ మాత్రం అలౌ చేస్తారు. అలాగే ఇలా టికెట్ తీసుకున్న తర్వాత మనకి ఇలా రెడ్ కలర్ స్టిక్కర్స్ అయితే ఇస్తారండి. ఇది దేనికైనా ఉపయోగపడుతుందేమో అనుకున్నాను, కానీ ఇది ఎక్కడ ఏమీ యూజ్ అవ్వలేదు. ఇది ఎందుకు అంటే ప్రీమియం వాళ్ళకి ఎల్లో కలర్ స్టిక్కర్ ఇచ్చారు, మనకి రెడ్ కలర్ ఇచ్చారండి. వాళ్ళకి మనకి తేడా తెలియని కోసం ఆ స్టిక్కర్ అయితే అంటించుకోమన్నారు. అలాగే టికెట్ తీసుకున్న తర్వాత మనకి ఒక స్కానర్ వచ్చేసి ఇలా మొబైల్కి పంపిస్తారనమాట. ఆ స్కానర్ ఆవిడకి ఇస్తే మనకి, నేను ఇంతకుముందు మీకు చెప్పాను కదా మెట్రో స్టేషన్లో, అది అలా స్కాన్ చేసిన తర్వాత అది ఓపెన్ అవుతుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కరు లోపలికైతే వెళ్ళాలన్నమాట. అంటే ఎన్ని టికెట్లు తీసుకుంటే అన్ని స్కానర్లు ఇస్తారు. అన్ని స్కానర్లు అక్కడ చెక్ చేసిన తర్వాత గ్రీన్ కలర్ లైట్ వచ్చిన తర్వాత అది ఓపెన్ అవుతుంది. మనం లోపలికైతే వెళ్ళాలి. ఇలా లోపలికి వెళ్ళగానే మనకి బస్సులు అయితే రెడీగా ఉంటాయండి. ఎన్ని వందల బస్సులు ఉన్నాయో తెలీదు, అసలు ఎక్కడ కూడా వెయిటింగ్ లేదు. మనం మామూలుగా డబ్బులు పెట్టి టికెట్ తీసుకున్న బస్సు ఎక్కాలన్నా సరే చాలా వెయిట్ చేయవలసి వస్తుంది. ఇక్కడైతే మనం ఈ బస్సుకి అయితే ఎటువంటి టికెట్ ఏది తీసుకోవాల్సిన అవసరం లేదు. మనం స్టార్టింగ్లో తీసుకున్న 1610 రూపాయలేనండి. ఇంకెక్కడ దేనికి పే చేయాల్సిన అవసరం లేదు. కానీ ఏదైనా తినాలి, కొనుక్కోవాలంటే టిఫిన్స్ కానివ్వండి, ఏదైనా భోజనం చేయాలి, స్నాక్స్ తినాలి అంటే మాత్రం ఫుల్గా కాస్ట్ అయితే ఎక్కువ ఉంది. అక్కడే మనం లోపలే కొనుక్కొని తినాలి కాబట్టి కొంచెం దానికైతే కాస్ట్ అయితే ఎక్కువ అవుతుంది. ఇంక మేమైతే బస్సు ఎక్కేసాము. బస్సు ఎక్కిన తర్వాత స్టార్ట్ అయిపోయిందండి. మనకి మనం ఎంట్రన్స్ దగ్గర నుంచి లోపలికి వెళ్ళడానికి ఒక 10 నిమిషాలు టైం అయితే పడుతుంది. ఈ 10 నిమిషాలు కూడా మనకి బోర్ కొట్టకుండా బస్సు లోపల ఒక టీవీ అయితే ఉందండి. అంటే రామోజీ ఫిలిం సిటీ ఎలా ఉంటుంది అనేది మనకి ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎవరు స్టార్ట్ చేశారు, అన్నీ కూడా ఇక్కడ ఏమేమి జరుగుతాయి, అలాగే గిన్నీస్ వరల్డ్ రికార్డు వీళ్ళకి ఒక సర్టిఫికెట్ కూడా వచ్చిందండి. ఆ సర్టిఫికెట్ ఇక్కడ ఏమేమి ఉంటాయి అన్నీ కూడా టీవీలో అయితే చూపిస్తున్నారు. మేమైతే ఎంట్రన్స్ దగ్గరికి ఎంటర్ అయిపోతున్నామండి. చూసారు కదా, పెద్ద పెద్ద బిల్డింగ్స్ అన్నీ కనిపిస్తున్నాయండి. మేము ఇంతకుముందు ఒకసారి రామోజీ ఫిలిం సిటీ వెళ్ళాము. అప్పుడు మా పిల్లలు చిన్నపిల్లలు అనమాట. వాళ్ళకి చూపించిన వాళ్ళకైతే ఏం అర్థం కాలేదు. ఇప్పుడైతే పెద్దవాళ్ళు అయ్యారు కదా, అప్పుడు చాలా నచ్చేసింది అనమాట నాకైతే. ఇంక ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి చూపిద్దాము, చాలా బాగుంటుంది కదా అని చెప్పి మళ్ళీ మేము సెకండ్ టైం అయితే వెళ్తున్నామండి. ఫస్ట్ టైం అయితే మా పిల్లలకి బాసర తీసుకెళ్ళాము అక్షరాభ్యాసం చేయించడానికి. అప్పుడు వెళ్ళాము. అంటే మేము వెళ్ళి 12 ఇయర్స్ అవుతుందనమాట. 12 ఇయర్స్ తర్వాత మళ్ళీ వెళ్తున్నాము. అప్పటికి ఇప్పటికి ఏమన్నా మార్పులు వచ్చాయేమో చూద్దామని చెప్పి వెళ్తున్నామండి. చాలా చాలా బాగుంటుందండి. ఇది ఒక అద్భుత ప్రపంచం అని చెప్పుకోవచ్చండి. ఎక్కడెక్కడో చూడలేని వింతలన్నీ కూడా, అన్నీ ఎంతో మంచి బ్యూటిఫుల్ ప్లేసెస్ అన్నీ కూడా మనము ఇక్కడే చూడొచ్చండి. నేను ప్రతీదీ కూడా వీడియో తీసానండి, ప్రతీదీ మీతో షేర్ చేసుకోవాలి అని చెప్పి. ఇది వచ్చేసి గ్లో గార్డెన్ అనమాట. దాన్ని కూడా నేను రిటర్న్ వచ్చేటప్పుడు తీద్దామని చెప్పి వీడియో అయితే తీసాను. ఇదైతే వాళ్ళకి సర్టిఫికెట్ అనమాట. అది కూడా పెద్ద ఫ్లెక్సీలా కట్టేసి ఉంచారండి. పెద్ద ఫ్లెక్సీ కాదు, ఒక గ్రానైట్ రాయి మీద ఆ సర్టిఫికెట్ని అయితే ప్రింట్ చేసి ఉంచారు. అలాగే ఇక్కడ వచ్చేసి ఏమేమి సినిమా షూటింగ్లు జరుగుతాయి, ఏమేమి ఉన్నాయి అనేది కూడా అన్నీ చూపిస్తాను. ఇప్పుడు బస్సు వెళ్తుందనమాట, ఇంకా ఎంట్రన్స్ దగ్గరికి వెళ్తుందండి. అంటే మనకి ఎంట్రన్స్ టికెట్స్ వచ్చేసి 9కి ఓపెన్ చేశారు. అలాగే లోపల ఎంటర్ వచ్చేసి పావుతక్కువ 10 గంటలకైతే ఓపెన్ అవుతుందంట. ఈలోగా మనం ఫ్రీగా ఈ రైడ్లన్నీ ఎక్కొచ్చండి. అంటే వీటిని చూస్తే నాకు రంగుల రాట్నంలా అనిపించాయి. మనకి రంగుల రాట్నానికి వచ్చేసి కుర్చీలు, గుర్రాలు అలాంటివి ఉంటాయి కదా. ఇక్కడ కూడా జింకలు, గుర్రాలు, పులులు, అలాగే పెద్దవాళ్ళు కూర్చోవడానికి చైర్స్లా ఉన్నాయండి. నేను ఎప్పుడూ జీవితంలో ఎప్పుడూ కూడా రంగుల రాట్నం అయితే ఎక్కలేదండి. నేను ఇంతకుముందు వీడియోలో మీకు చెప్పాను కదా. కానీ ఫస్ట్ టైం అండి రామోజీ ఫిలిం సిటీలో మాత్రం ఈ జింక అయితే ఎక్కాను. అంటే నేను కూర్చున్నది జింక, ఎలిఫెంట్, చాలా రకాల జంతువులు అయితే ఉన్నాయి. అమ్మ నాన్న వచ్చేసి చైర్లో కూర్చోబెట్టామన్నమాట. అంటే వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి. కానీ చాలా చక్కగా అనిపించిందండి. ఇలాంటి రైడ్స్ అన్నీ కూడా రామోజీ ఫిలిం సిటీలో ఫ్రీగా ఎక్కొచ్చు అనమాట. అంటే కొన్ని మాత్రం ఫ్రీగా ఎక్కొచ్చు, మిగిలిన కొన్ని ఎక్కాలి అంటే అమౌంట్ అయితే తీసుకుంటున్నారు. ఈ ఫ్రీగా ఎక్కే రైడ్స్ అన్నీ కూడా ఎక్కేసానండి. అలాగే ఇది వచ్చేసి బ్రేక్ డ్యాన్స్ అనమాట. ఇది కూడా అమ్మ నేను ఎక్కాము, అమ్మ నేను ఒకసారి ఎక్కాము, అలాగే మా చిన్నోడు నాన్న ఒకసారి ఎక్కారు. అప్పుడైతే సరిగ్గా వీడియో తీసినా కానీ కనిపించలేదు అనమాట. అంటే బ్రేక్ డ్యాన్స్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది కదా. ఇది కూడా ఫస్ట్ టైం ఎక్కి చాలా చాలా ఎంజాయ్ చేసామండి. చాలా బాగుందనమాట. ఈ రైడ్ కూడా మనం ఫ్రీగానే ఎక్కొచ్చండి. ఇంక ఈ మిగిలినవన్నీ ఎక్కాలంటే అమౌంట్ పే చేయాలనుకుంటాను. మేము అక్కడ నుంచి ఇంకా మళ్ళీ కొంచెం ముందుకు వచ్చేస్తే ఇక్కడ 2 మినిట్స్ మనం హ్యాంగ్ అయి ఉంటే మనకి ఏదన్నా గిఫ్ట్స్ అయితే ఇస్తారటండి. దీని కాస్ట్ టికెట్ వచ్చేసి 200 అంట.
మనం 2 మినిట్స్ అంటే జెంట్స్ అయితే 2 మినిట్స్ హ్యాంగ్ అవ్వాలట. అలా అదే లేడీస్ అయితే ఇలా నేను వీడియో చూపిస్తున్నాను చూడండి, అలా 1 మినిట్ ఉండాలట. ఈ అబ్బాయి ఎంత ఫిట్గా ఉన్నా సరే 1 మినిట్ 30 సెకండ్స్ ఉండి మళ్ళీ చెయ్యి వదిలేసాడండి, జారిపోయిందట. అసలు ఎవరు కూడా అది పట్టుకుని ఉండడం అయితే చాలా కష్టం కదండి. అలాగే ఇప్పుడు మేము వచ్చేసి రామోజీ ఫిలిం సిటీ ఎంట్రన్స్ దగ్గరికి వచ్చేసాము. ఎంట్రన్స్ దగ్గర అయితే డోర్లు క్లోజ్ అయి ఉంటాయండి. 9:30కి స్టార్ట్ అవుతుందనమాట. మనం స్టార్ట్ అయ్యేటప్పటికి అక్కడ ఉన్నాము అనుకోండి, మంచి మంచి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అన్నీ జరుగుతాయి అన్నమాట. ఈ 9:30కి మాత్రమే ఓపెన్ చేసినప్పుడు మాత్రమే ఈ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అన్నీ మనం చూడొచ్చండి. తర్వాత వస్తే మాత్రం ఏమి ఉండదు, డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోవడమే. మీకు నేను చూపిస్తున్నా చూడండి, ఈ ఎంట్రన్స్ ఈ డోర్స్ అన్నీ కూడా ఇలా మ్యూజిక్ వేసి దాని తర్వాత ఒక పైన వచ్చేసి అటు ఇటు రాజభట్లు ఉన్నారు. పైన వచ్చేసి ఒక బోరా పట్టుకుని కూడా ఇద్దరు బోరా పట్టుకుని కూడా ఇద్దరు రాజభట్లు అయితే ఉన్నారండి. అది పైకి ఉండడం వల్ల సరిగ్గా కనిపించడం లేదు. వాళ్ళు బోరా అలా వాయిస్తే అప్పుడు ఈ డోర్స్ అయితే ఓపెన్ అవుతున్నాయండి. చాలా స్లోగా ఈ డోర్స్ అన్నీ ఓపెన్ అవుతున్నాయి. ఇవన్నీ చూడాలంటే మాత్రం 9 అయ్యేసరికి అయితే మనం రామోజీ ఫిలిం సిటీలో ఉండాలండి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మార్నింగ్ 9కి వస్తే ఈవినింగ్ 8, 9 అవుతుందండి. ఒక 1 డే అంతా కూడా మనకి ఫుల్గా ఈ రామోజీ ఫిలిం సిటీ చూడడానికే సరిపోతుందండి. చూసారు కదా ఎంత చక్కగా డోర్స్ అయితే ఓపెన్ అవుతున్నాయో. ఇలా డోర్స్ ఓపెన్ అయిన తర్వాత మనకి లోపల నుంచి డ్యాన్సర్స్ అయితే వచ్చి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే ఇస్తారండి. చాలా చక్కగా అక్కడ సాంగ్ వస్తూ ఈ డ్యాన్స్ చూస్తే మాత్రం అదిరిపోతుందండి. కాపీ రైట్ పడిపోతుందేమో అని చెప్పి నేను ఆ సాంగ్ అయితే తీసేసాను. కానీ ఆ సాంగ్‌కి తగ్గట్టుగా వీళ్ళైతే డ్యాన్స్ భలే చేస్తారండి. చాలా బాగుంటుందన్నమాట. ఇది చూడాలంటే మాత్రం మార్నింగే వెళ్ళిపోవాలి రామోజీ ఫిలిం సిటీకి. ఇది ఒక్కసారి మాత్రమే ఈ పర్ఫార్మెన్స్ అయితే ఉంటుందండి. ఇంకా వీళ్ళు డ్యాన్స్ చేసిన తర్వాత మనల్ని అలా లోపలికైతే వదిలిపెట్టేస్తారు. ఈ డాన్స్ పర్ఫార్మెన్స్ కూడా ఒక్కొక్క ఏరియాకి సంబంధించి అంటే ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క డ్యాన్స్ అయితే ఉంటుంది కదండి. దానికి తగ్గట్టుగా అయితే ఈ పర్ఫార్మెన్స్ అయితే ఇస్తారంటండి. నాకు కూడా ఇక్కడికి వచ్చిన తర్వాతే తెలిసింది. ఇక్కడే కాకుండా ఇంక ఇక్కడ కొంచెం సేపు ఇలా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసిన తర్వాత మనల్ని లోపలికి వదిలిపెడతారు కదా! లోపలికి వెళ్ళిన తర్వాత కూడా ఇంకా ఉంటుందండి. చాలా చక్కగా ఉంటుంది. ప్రతి ఒక్కరు దీన్ని అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంక ఈ డ్యాన్స్ అయిన తర్వాత లోపలికైతే వదిలిపెట్టారండి. అందరం మళ్ళీ లోపలికి వెళ్తున్నాము. ఆ రోజు కూడా చాలా కూల్ కూల్గా ఉందనమాట. ఎక్కడ వర్షం పడిపోతుందో, ఎక్కడ రామోజీ ఫిలిం సిటీ చూడడానికి అవ్వదో అని నేనైతే భయంతోనే లోపలికైతే ఎంటర్ అయ్యామండి. చూసారు కదా, ఇక్కడ అటువైపు ఇటువైపు డోర్స్ ఉన్నాయి. మధ్యలో అయితే ఒక చిన్న వాటర్ ఉందనమాట. ఏదో చిన్న కొలనిలాగా చాలా బాగుందండి. ఇంకా రామోజీ ఫిలిం లోపలికి వెళ్ళిన తర్వాత నేను ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటే ప్రతిదీ ఒక అద్భుతం అండి. ఇది ఒక అద్భుత ప్రపంచమే అని చెప్పుకోవచ్చండి. అంత అద్భుతంగా ఉంటుంది. హైదరాబాద్ వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు అయితే రామోజీ ఫిలిం సిటీని తప్పకుండా చూడాలండి. అంత అద్భుతమైన ఒక వింత ప్రపంచం అనమాట. ఇక్కడ ఉన్నంతసేపు మనకి ఏది గుర్తుకు రాదనమాట. ప్రతిదీ కూడా ఒక వింతలాగా ఒక అద్భుతంగానే కనిపిస్తుందండి. నేను అన్నీ మీతో షేర్ చేసుకుంటాను కదా, వెళ్ళలేని వాళ్ళు కూడా ఇందులో చూసి అయితే ఎంజాయ్ చేయొచ్చు. మనం లోపలికి వెళ్ళగానే చక్కగా అన్నీ కూడా ఇలాంటి పెద్ద పెద్ద చైర్స్ అన్నీ కనిపిస్తున్నాయి. ఎక్కడికక్కడ అసలు ఫొటోస్ వీడియోస్ తీసుకుంటానే జనాలందరూ స్టక్ అయిపోతున్నారు.
చాలామంది జనాలు ఉన్నారండి. మేము ఒకటి సండే ఒకటి వెళ్ళామేమో, ఫుల్గా ఉందన్నమాట. ఇక్కడ ఎంతమంది కనిపిస్తున్నారా? మనం లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఎవరు ఎక్కడున్నారో కూడా తెలియదు అనమాట. అంటే 2000 ఎకరాలంటే చూడండి అసలు ఎంత పెద్ద ప్లేసో కదా. అంత పెద్ద ప్లేస్లో ఇంతమంది జనాలు ఎవరు ఎక్కడున్నారో కూడా తెలియనట్టుగానే అయిపోతుందండి. అలాగే ఇంకా లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ కూడా ఇంకొక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే జరుగుతుంది. ఇది కూడా చూసిన తర్వాత మనం అలా నడుచుకుంటూ రైట్ సైడ్కి అయితే వెళ్ళాలండి. ఇక్కడైతే the wild western ఉందన్నమాట. ఈ లోపలంతా కూడా ఒక విలేజ్లా ఉంటుందండి. అదంతా కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈ ప్లేస్ని వచ్చేసి మనం చాలా సినిమాల్లో చూస్తూ ఉంటాం కదండి. అంటే మనం ఆ సినిమా చూసినప్పుడు ఇప్పుడు ఈ ప్లేస్ చూస్తుంటే ఆ సినిమాలో అప్పుడు చూసాం కదా, ఇప్పుడు చూసాం కదా అంటే మనకి టక్కరి దొంగ కానివ్వండి, అంటే ఈ కొంచెం గుర్రాల మీద వెళ్తూ దొంగతనాలు చేస్తూ ఉంటారు కదా. అంటే ఈ ప్లేస్ని ఏమంటారు అనేది ఎగ్జాక్ట్గా నాకు ఈ టైంకి అయితే గుర్తు రావట్లేదు, కానీ అలాంటి ఒక ప్లేస్ అనమాట. ఇక్కడ వచ్చేసి గుర్రాలు గడ్డి తింటున్నట్టుగా రెండు గుర్రాలు, ఒక గుర్రం అటువైపు ఉంది, ఇంకొక గుర్రం ఇటువైపు ఉందండి. అలాంటి హౌసెస్ అనమాట ఇవి వచ్చేసి. ఈ ప్లేస్ చూస్తే నాకైతే టక్కర్ దొంగ సినిమాయే గుర్తొచ్చిందండి. ఇలాంటి ప్లేస్లు అయితే ఈ రామోజీ ఫిల్మ్ సిటీలో చాలా ఉన్నాయి. ఇలా అలాంటి ప్లేస్లన్నీ చూసిన తర్వాత నాకు అనిపించింది, ఈ ప్లేస్ ఆ మూవీలో చూసాం, ఈ ప్లేస్ ఈ మూవీలో చూసాం కదా అన్నట్టుగా అనిపించింది అనమాట. ఆల్మోస్ట్ చాలా సినిమాలు అయితే ఇక్కడ ఈ రామోజీ ఫిలిం సిటీలోనే ఎక్కువగా షూటింగ్ అయితే జరుగుతూ ఉంటాయండి. అలా ఇక్కడ నుంచి మనం ఇవన్నీ చూసిన తర్వాత మళ్ళీ మనం ఇక్కడ ఇటువైపుకి వచ్చేసి స్టార్టింగ్ పాయింట్ దగ్గరికి మళ్ళీ మనం వెళ్తామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత వరుసగా అయితే బస్సులు వస్తాయన్నమాట. చాలా బస్సులు ఉన్నాయండి, వందల బస్సులు అయితే ఉన్నాయి. ఒక క్యూ లైన్లో ఒక్కొక్క బస్సు ఎక్కిస్తున్నారండి. ఒక బస్సు క్యూ ఫుల్ అయిన తర్వాత వెంటనే ఇంకొక బస్సు అయితే వచ్చి క్యూ ఉంటుంది. అలా ఒక్కొక్కరు మనం బస్సు ఎక్కి నుంచుని కూడా ఉండాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరికి సీట్ అయితే ఉంటుంది. అలా బస్సు ఎక్కిన తర్వాత మనకు ఒక మానిటర్ లాగా ఒక వ్యక్తులు అయితే ఆ బస్సులో ఉంటారు. స్పీకర్ పట్టుకుని మనకి తెలుగు, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో అక్కడ ఏమేమి ఉన్నాయనేది అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తారండి. ఇప్పుడు నేను చెప్పే కన్నా కూడా ఆవిడ చెప్పేటప్పుడు వింటే మీకు అన్నీ కూడా క్లియర్గా అర్థమవుతుంది. మీరు కూడా చూసేయండి.
City. My name is Nagalakshmi. I am your tour guide. See right side, right side లో చూడండి, రైట్ సైడ్ में देखिए, ये जगह है Eureka. This is a Eureka place వచ్చేసి Eureka. Your tour starting and ending point. Again you have to come here. वापस घूम फिर के इधर ही आना है. మళ్ళీ తిరిగి ఇక్కడికే రావాలి. Here you can enjoy rides, restaurant, entertainment shows and exit buses. Right side blue face చూడండి, blue face, that is a Fundustan. Fundustan open till 6:30 PM. You can enter any time. Now see left side.
Ramoji movie magic area where you can enjoy space Yatra 3D ride, action theatre and Filmy Duniya mini world tour. You can enjoy up to 6 PM, 6 గంటల వరకే ఉంటుందండి. Now see Guinness World Record certificate, the largest film studio complex in the whole world, that is our Ramoji Film City. हमारे रामोजी फिल्म सिटी को दुनिया की सबसे बड़ी फिल्म नगरी का खिताब मिला है। Left side, see left side చూడండి. నేను చెప్పినప్పుడే ఇలా చూస్తే మీరు చూసినట్టయితే మరి నేను ఎందుకండి ఇక్కడ. Left side magical glow garden. You can enjoy this garden in the evening time, शाम 6:45 पर, 6:45 తర్వాత ఇందులోకి మీరు ఎంట్రీ తీసుకోవచ్చు. ఓకే, రైట్ సైడ్, మీ రైట్ సైడ్ లో చూడండి మొఘల్ గార్డెన్. बाहर से देखने में ఢిల్లీ మొఘల్ గార్డెన్, अंदर से మైసూర్ వృందావన్ గార్డెన్. బయట నుండి చూస్తే ఢిల్లీ మొఘల్ గార్డెన్, లోపలికి వెళ్తే Mysore Vrindavan garden. You can enjoy two major cities in one place. Telugu movie Raja, Mallelavanna Mallelavanna నాలోనా చూడొచ్చు. హిందీ సూర్యవంశం, పీపల్ కే పత్వా पे गाना. लेफ्ट साइड सियारा गार्डन, ओलाला ओलाला गाना इधर ही शूट हुआ था। Telugu Julayi, O Madhu O Madhu song. Right side Angel Fountain, one of the highest fountain in our Ramoji Film City, Angels Fountain. सबसे ऊंचा फाउंटेन, అతి ఎత్తైన fountain. Left side, see left hand side, umbrella garden. Totally trees are trimmed in umbrella shape. Followed by limelight garden. Stage type of garden, limelight garden for use award functions and corporate events. Award functions, corporate events के लिए ज्यादा यूज करते हैं. ఎక్కువగా అవార్డ్ ఫంక్షన్స్ ఇందులోనే జరుగుతాయి. लेफ्ट साइड ऊपर देखिए हवा महल, राजस्थान जयपुर हवा महल. चांद छुपा बादल में शर्मा के मेरी जाना. सलमान खान जी का चांद इधर ही छुप गया था, अभिषेक बच्चन के घर पे निकला था. తెలుగు మూవీ బింబిసారా కోటలాగా చూపించారండి ఈ యొక్క లొకేషన్ ని. Now see round circle garden, Charisma garden. Speciality, heroine जो कलर की साड़ी पहनेंगी वही कलर के रियल फूल सजाते हैं. ఏ కలర్ అయితే సారీ వేసుకుంటుందండి హీరోయిన్ గారు, అలాంటి న్యాచురల్ ఫ్లవర్స్ డెకరేట్ చేస్తారు. ఒరిజినల్ ఫ్లవర్స్ డెకరేట్ करते हैं यहाँ पर. For example red sari red flower, blue sari blue flower. In movie Krrish 3, Krrish 3 లో చూడొచ్చు. क्रिश 3 में देख सकते हैं यह जगह को. आगे देखिए Right side, right side లో చూడండి, MP building, multipurpose building. You know Telugu movie Chandramukhi అండి. Mallu Singh Malayalam movie, Kalyan Raman Malayalam movie, Custody Shakuni, it's Tamil movie. Magadheera movie देखते हो? रामचरण RRR hero, उसमें देखिए Magadheera. Now see right hand side, right side లో పైన చూడండి, we have temple. So every temple when we saw there is a god. You know God, भगवान पता है ना, हर मंदिर में भगवान होते हैं, but Ramoji have a special god temple. There is no god, it's a godless temple. बिना భగవాన్ కా మందిర్, దేవుడు లేని గుడిని చూడాలంటే రామోజీ ఫిలిం సిటీలో ఉన్న ఈ గుడిని చూడాలి. गॉड के अम्मा को गोद में उठा के लेकर जाते हैं ना, ये वही जगह है। Telugu movie Khadgam, Rebel, Akhanda fighting scene. Now see ये अमृतसर का गोल्डन टेम्पल लग रहा है? नहीं लगेगा। शूटिंग के समय पे गोल्ड पेंट करते हैं तब ये बनेगा गोल्डन टेम्पल। शूटिंग సమయంలో గోల్డ్ పెయింట్ వేస్తారండి, गोल्डन टेम्पल। अगर इसके ऊपर हम व्हाइट पेंट करेंगे तो ये बन जाएगा गुरुद्वारा। होले होले हो जाएगा प्यार चलिया गाना देख सकते। తెలుగు మూవీ మహానటి చూసారా? మహానటి సమ్మానం సీన్ ఇక్కడే చూడొచ్చు. ఎలిఫెంట్ పైన కూర్చొని వెళ్తూ ఉంటుంది కదండి హీరోయిన్, ఆ సీన్ చూడొచ్చు. And now see a beautiful location from Jaipur, Fatehpur Sikri, Buland Darwaza. Straight straight देखिए, गेट वे ऑफ इंडिया చూడండి, స్ట్రైట్ గా gateway of India. What is the symbol of love? Taj Mahal. अंदर मुमताज भी है, देखो లోపల मुमताज కూడా ఉంది. बाजू में शाहजहां कपड़े सी रहे, शूटिंग के लिए सेट कर रहे हैं। Okay, so this area you can see as a north city. దీన్ని మీరు ఎక్కువగా నార్త్ ఇండియన్ సిటీ లాగా చూడొచ్చు. తెలుగు మూవీ గబ్బర్ సింగ్ చూసారా? ఆకాశమమ్మ ఎత్తి నాలా ఉంటుంది సాంగ్ చూడొచ్చు, ఇక్కడే చూడొచ్చు. తెలుగు आता है आपको? नहीं, दूसरे वो बहुत अच्छे बात है। ओके, हिंदी मूवी आप देख सकते हैं సింహం రిటర్న్ यहाँ पे। మరాఠీ లై బారి मध्ये तुम्ही बघू शकता, रितेश देशमुखच्या गाव सारख्या दाखवल्यात ह्या लोकेशनला। बहुत सारे मूवीज में यहाँ लोकेशन को देख सकते हैं। Oscar winning movie RRR, right side Srimanthudu movie, Shruti Haasan hostel. Now see left hand side Bengali houses. Rama Chilukamma song విన్నారా? ఇక్కడే చూడొచ్చు సాంగ్. హిందీ సింఘం రిటర్న్, తెలుగు శ్యామ్ సింగారాయ్, దబంగ్ सलमान खान जी की मूवी देख सकते हैं। ఫ్లెక్సిబుల్ హౌసెస్, అత్తారింటికి దారేది హౌస్, అత్తగారిల్లండి, సునంద హౌస్, నదియా హౌస్.
And now see మధ్యలో middle one, and that area you can see in movie Dil Wale, it's a Kajol's house. Chinatown Malayalam movie Chinatown, Kannada movie Ranna, Marathi same Lai Bhaari. So many different different movies you can see here. You know Telugu serial Guvva Gorinka చూస్తారా టీవీలో? ఇక్కడే షూటింగ్ జరుగుతూనే ఉంటుందండి. అలాగే కార్తీక దీపం అది కూడా. So building have speciality, one building we can shown like a 4 different houses, 4 different entries. घर एक ही है लेकिन 4 अलग बंगले हैं, ऐसे दिखा सकते हैं फिल्मों में। So hero, heroine, villain, comedian, all 4 members settled in one place, but they shown like a Delhi, Pune, Hyderabad, Nagpur or somewhere. But welcome to South Indian location. अभी हम लोग जा रहे हैं साउथ इंडियन लोकेशन देखने के लिए। आप लोगों ने चेन्नई एक्सप्रेस मूवी देखा है जहाँ पे मीनम्मा को लेकर जाते हैं हमारे शाहरुख खान, तंगबल्ली से फाइट करते हैं, ये वही जगह है। तेलुगु मूवी गब्बर सिंह, महात्मा, वर्षम, मराठी सैराट बघितले, सैराट बघितले मूवी, सैराट मध्ये तुम्ही बघू शकतात। Malayalam movie Marakkar, Marakkar, different different slangs. So that movie you can see. And Hindi Bade Miyan Chote Miyan, Mumbai Chor Bazaar, Gabbar Singh.
కూరగాయల మార్కెట్.
कैसा लग रहा है स्टेशन देखकर, पुलिस स्टेशन देखकर अच्छा लग रहा है ना? अभी देखो साथ सामने देखिए, सी स्ट्रेट ముందు చూడండి, we have village, పల్లెటూరు location, village. This area you can see in movie Bahubali. And now see left side, Chandramukhi dance master house, Gunasekhara house. From front side it's a beautiful houses, but if you open a door you all in forest, nothing is there. सामने से ऐश्वर्या राय, पीछे से मल्लिका शेरावत, कुछ नहीं है अंदर, nothing is inside. ये पूरा सेटिंग है, इదంతా सेटिंग है। आप लोग जो देख रहे हैं ना, इसके अंदर अगर जाओगे तो आपको केवल आयरन स्ट्रक्चर दिखेगा। ఇందులో మీకు ఫస్ట్ ఐరన్ స్ట్రక్చర్ ఉంటుంది, దాని తర్వాత సెట్ ఉంటుంది. Right side cream colour one, head office of Ramoji group, original made with cement and concrete.
అలాగే ఈ ప్లేస్ వచ్చేసి నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి, ఒక నది. మనం బాహుబలి మూవీలో రమ్యకృష్ణ బాబుని తీసుకుని మనకి ఒక నదిలో పడిపోయినట్టు చూపిస్తారు కదా, మనకి కొండ మీద ఉండి బల్లారదేవుడేమో ఆవిడ మీదకి బాణం గురిపడతారు కదండి. ఆ ప్లేస్ వచ్చేసి ఇదేనంటండి. మనకి అది ఒక పెద్ద లోయలాగా ఏదో పెద్ద నదిలా చూపించారు కదా, ఈ చెరువునేనండి అలా అయితే చూపించారటండి. అదంతా కూడా ఆవిడ క్లియర్గా చెప్పింది, కానీ ఆ వాయిస్ అయితే సరిగ్గా రికార్డ్ అవ్వలేదు, అందుకే నేను మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ నదికి అటువైపున ఒక కొండలా ఉందండి. ఆ కొండ మీదే బాహుబలిని కట్టప్ప చంపుతాడు కదండి రెండు రాళ్ళు దగ్గర. ఆ రాళ్ళు అన్నీ కూడా క్లియర్గా అయితే మనకి కనిపించాయండి. చాలా బాగుంది లొకేషన్ అయితే. నేను చూసి ఆశ్చర్యపోయాను. అప్పుడు వేరే నదిలా కనిపించింది, ఇక్కడ చూస్తే ఈ చెరువును అంత పెద్ద నదిలాగా అది గ్రీన్ మ్యాట్ ఏదో చెప్పారు. అవన్నీ ఎలా తీశారు అనేది కూడా మనకి వెళ్ళే కొలది చూపించారండి. నేను ప్రతిదీ వీడియోతో చూపిస్తాను మీకైతే.
After the tour you can go there and enjoy this railway station. Right side central jail. कभी गए हो? ఎప్పుడైనా వెళ్ళారా జైల్లోకి? नहीं गए हो? रामोजी फिल्म सिटी में पक्का लेकर जाएंगे आप लोगों को सभी को जेल के अंदर। अच्छा, दृश्यम देखा है? दृश्यम చూసారా? दृश्यम कभी तब्बू मिले तो बोलो उनके बेटे की डेड बॉडी इधर ही है। సో మీరు దృశ్యం చూసారు కదండి వెంకటేష్ గారు, ఆ మూవీలో కూడా చూడొచ్చండి, ఈ లొకేషన్ ని చూపించారు.
జైలు.
ओके, कैसा लग रहा है आपके दोस्तों से मिलके? They are happy with you, okay ना? And now see, I already tell you about the Drishyam. See this area where that scene was shot. ఇదేనండి ఇక్కడ దృశ్యం మూవీలో డెడ్ బాడీ హైడింగ్ సీన్ చూపించారు. And you know Jailer, Triple R, Nene Raju Nene Mantri and Pushpa, Main Jhukega Nahi, Taggedele movie, आने वाली मूवी देख सकते हैं। I will show you something, just keep on your right hand side. आपके राइट साइड में ही देखते रहिए। See right hand side, right side లో చూడండి, there is a red sandal, लाल चंदन दिख रहा है ना? देखो हमारे पुष्पा राज ना तस्करी करके इधर ही छुपा के।
ఇప్పుడు చూపిస్తున్న ఈ ప్లేస్ వచ్చేసి పుష్ప మూవీ ఎర్రచందనం దొంగిలించి వెళ్తారు కదండి, ఆ ప్లేస్ అంట. అక్కడ షూటింగ్ ఏదో జరుగుతుందండి, పుష్ప 2 షూటింగ్ జరుగుతుంది. మాకు తర్వాత తెలిసింది, అందుకే ఆ లోపలికి అయితే తీసుకువెళ్ళలేదు. ఇవన్నీ చూపించిన తర్వాత మమ్మల్ని తీసుకొచ్చి ఈ సెట్ దగ్గర అయితే దించారండి. ఇంకా మిగిలినవన్నీ కూడా ఇంకా అద్భుతంగా ఉన్నాయి. అవన్నీ ఏంటనేది నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అంతవరకు వెయిట్ చేస్తూ ఉండండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Bye bye friend.